హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లోనే సింపుల్గా palakova ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన గిన్నెను పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ పాలు వేసుకుని మూడు ఇలాచీ వేసుకుని పాలని మరిగించాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలను మరిగించుకోవాలండి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. హాఫ్ లీటర్కి పావు లీటర్ అయ్యేంత వరకు పాలని మరిగించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలను మరిగించుకోవాలండి. అప్పుడే palakova అనేది మంచి టేస్ట్ వస్తుంది. పాలు ఇలా సగం మరిగిన తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. షుగర్ వేసి షుగర్ కరిగిన తర్వాత పాలని కలుపుకుంటూ మరిగించుకోవాలండి. పది నిమిషాలు పడుతుందండి palakova దగ్గర పడడానికి. కలుపుకుంటూనే ఇలా మరిగించుకుంటే palakova అనేది పది నిమిషాలకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఉండవుతుందో లేదో చెక్ చేసుకుంటే లైట్గా ఉండవుతే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. గేదె పాలు తీసుకుంటేనే ఇలా palakova అనేది వస్తుందండి, ప్యాకెట్ పాలతో అయితే రాదు. ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని palakova ను ఒకసారి బాగా కలుపుకుంటే సాఫ్ట్గా పాలకోవాలు వస్తాయండి. రెండు నిమిషాల పాటు కలుపుకుంటే సరిపోతుందండి. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకుని మనకు కావాల్సిన షేప్లో palakova ను చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి palakova. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. palakova చాలా సాఫ్ట్గా స్మూత్గా చాలా బాగుందండి. ఈ వీడియో చూసారు కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.